ఎనిమిది రకాలుగా దీర్ఘ రోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్ తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని నలభై ఐదు రోజులని తొంభై రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని న్యాచురోపతి విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు నిద్ర అనేది ఒక పెద్ద సమస్యగా ఈ రోజుల్లో మారింది అరవై శాతం మంది పైగా నిద్ర పట్టక ఏదో ఒకటి నిద్ర పట్టడానికి ఉపయోగిస్తే తప్ప నిద్ర రావట్లేదు ఆ పట్టిన నిద్ర కూడా ఘాడంగా లేక ఏదో పట్టింది అన్నట్టు ఉంటుంది తప్ప మంచి సుఖంగా ఘాఢంగా నిద్రపోయాననే ఫీలింగ్ వందకు అరవై డెబ్భై శాతం మందికి ఈ రోజుల్లో కలగటం లేదు ఇలాంటి దానికి కారణం మానసిక ఒత్తిడి అవ్వచ్చు తినే ఆహారం అవ్వచ్చు జీవనశైలిలో వచ్చిన రకరకాల హార్మోన్ మార్పులు అవ్వచ్చు ఇవన్నీ నిద్రను సరిగా పోనివ్వకుండా చేసేస్తున్నాయి సరేలే నేను చేసే పని శ్రమ లేదు కదా నీడపట్టును కూర్చునేది కదా నిద్ర తగ్గినా నాకేం ఇబ్బంది లేదులేని ఏ గంటలు మీరు పనిచేసుకుంటూ ఏదో అట్లా కాలక్షేపం అయిపోతూ ఉంటుంది ఈ మధ్య ఏజ్ రాకుండా డయాబెటీస్ బాగా పెరిగిపోతూ ఉంది అంటే పాతిక సంవత్సరాలు ముప్పై సంవత్సరాలకు ఎక్కువ మంది షుగర్ వ్యాధితో మరి బయటపడి బాధపడుతూ ఉన్నారు ఇలాంటి డయాబెటీస్ ఎక్కువ మందికి స్పీడ్గా రావటానికి డయాబెటీస్ వచ్చినా కంట్రోల్ లేకుండా రక్తంలో చక్కెర స్థాయిలు పెరగటానికి నిద్రకి చాలా దగ్గర సంబంధం ఉంది అని సైంటిఫిక్ పరిశోధనలు రుజువు చేశాయి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనే యూనివర్సిటీ ఆఫ్ లీసెస్టర్ యూకే దేశం వారు ఈ పరిశోధనా పత్రాన్ని అందించడం జరిగిందనమాట ఈ యూనివర్సిటీ వారు తొంభై ఏడు రీసెర్చ్ పరిశోధనా పత్రాలని క్రుడీకరించి వాటి అంతా విశ్లేషించి నిద్రకి డయాబెటిస్కి లింక్ని ఎక్స్ప్లెయిన్ చేశారు వీళ్ళు ఎలా పరిశోధన చేసి తెలుసుకున్నారంటే ఒక గంట నిద్ర తగ్గితే అంటే మనం బెస్ట్ స్లీప్ అంటే సిక్స్ టు సెవెన్ అవర్స్ గాఢ నిద్ర కావాలనేది శాస్త్రపరంగా ఉన్న వాస్తవం ఆరు నుంచి ఏడు గంటలు కావాల్సింది మనం ఐదు గంటలే నిద్రపోయామంటే ఒక గంట నిద్ర తగ్గింది గంట నిద్ర తగ్గితే బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ ఎంత చేంజ్ వస్తున్నాయి అన్నారంటే పదిహేను పర్సెంట్ నిద్ర లేనప్పుడు షుగర్ శాతం పెరుగుతున్నది పెరుగుతున్నదట అంటే ఒక గంటకి పదిహేను పర్సెంట్ చొప్పున రెండు గంటలు తగ్గితే థర్టీ పర్సెంట్ అని పర్సంటేజ్ వైజ్ కూడా వీళ్ళు నిర్ధారణ చేసి చెప్పారనమాట నిద్రకి రక్తంలో చక్కెర స్థాయిలో పెరగడానికి ఎంత మార్పు ఉంది ఇంకొక వాస్తవం ఏమన్నారంటే ఒక గంట స్లీప్ తగ్గిందంటే అది టెన్ పర్సెంట్ మీకు షుగర్ రావడానికి కారణం అవుతున్నదట గంట గంటకి టెన్ పర్సెంట్ మీరు రెండు గంటలు రోజు తగ్గి కొన్ని సంవత్సరాలు గడిచేసరికి డయాబెటీస్ వచ్చే రిస్క్ అట్లా పెరుగుతా వెళ్ళిపోతుందట ఒక వన్ అవర్ స్లీప్ కనుక తగ్గితే మూడు నెలల బ్లడ్ షుగర్ యావరేజ్ తీసుకుంటాం కదా హెచ్పిఏ వన్సీ అది ఒక పాయింట్ నుంచి రెండు పాయింట్ల వరకు హెచ్బిఎ పెరుగుతున్నది అట త్రీ మంత్స్ యావరేజ్లో ఇంత చేంజ్ నిద్రకి సంబంధం ఉంది అనేది ప్రూవ్ చేశారు వాళ్ళు అలానే తొమ్మిది గంటలు పడుకుంటే ఏడెనిమిది గంటలు దాటి వీళ్ళకి నైన్ అవర్స్ పడుకున్న వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ షుగర్ వచ్చేసి పెరిగిందంట మళ్ళీ వాళ్ళకి ఎక్కువ గంటలు పడుకుంటే మస్కులర్ యాక్టివిటీ తగ్గిపోతుంది కదా మెటబాలిజం స్లో డౌన్ అయిపోతుంది అందుకని రక్తంలో చక్కెర స్థాయిలు మనం తింటాం పడుకునేసరికి ఎక్కువ గంటలు ఖర్చు కాక రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగి ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ గంటలు నిద్రపోయే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ షుగర్ వచ్చే రిస్క్ ఉందట ఇలాంటి వాస్తవాలు మరి వెలుగు చూస్తాయి రక్తంలో చక్కెర స్థాయిలు పెరగటానికి షుగర్ రావటానికి ఒక గంట స్లీప్ తగ్గితే ఇంత మార్పు అంటే రీజన్ ఏమన్నారంటే మన శరీరంలో కణాలన్నీ కూడా శక్తిని ఉత్పత్తి చేసే కేంద్రాలుగా మనం చెప్పుకుంటాం ప్రతి కణమే కంటికి కనపడదు కణము లోపల అనేక భాగాలు ఉంటాయి కదా అవయవాలు అందులో శక్తిని ఉత్పత్తి చేసే జనరేటర్ లాంటి భాగాన్ని మైటోకాండ్రియన్ అంటారు ఈ మైటోకాండియన్లు త సంఖ్య తగ్గిపోతున్నట్ట స్లీప్ తగ్గేసరికి ఎందుకు మనకి నిద్ర తగ్గేసరికి ఒక బ్యాడ్ హార్మోన్ మనలో రిలీజ్ అవుతుంది అదే కార్టిజాల్ హార్మోన్ ఈ కార్టిజల్ హార్మోన్ రిలీజ్ అయ్యేసరికి మన శరీరంలో వచ్చే మార్పుల కారణంగా కణమ లోపల ఉండే మైట్రోకాండియన్లో మోతాదు అంటే ఒక్కొక్క కణములో నుండి శక్తిని ఉత్పత్తి చేసే కేంద్రాలు ఐదు వందలు వెయ్యి ఇట్లాంటివి ఉంటాయి యావరేజ్న కొన్ని కణాల్లో అయితే లక్షల సంఖ్యలో ఉంటాయి నరాల కణాల్లో పదహారు లక్షల మైట్రోకాడి అట్లా కణమే కంటికి కనపడదు ఆ కణము లోపల ఇప్పుడు మీరు బొమ్మలో చూస్తున్నారు కదా మైటోకాండియన్లని ఇలాంటివి శక్తిని ఉత్పత్తి చేసే జనరేటర్స్ అనమాట పదహారు లక్షల మైటోకాండియన్లు ఉంటాయట హెల్దీగా అనుకుంటే అలాగే మనకి ఒక గంట నిద్ర తగ్గేసరికి ఈ మైటోకాండియన్లు సంఖ్య ఉదాహరణ కణములో వెయ్యి ఉండాలి అవి ఐదు వందలు తగ్గిపోతాయి మరి మీకు తీసుకున్న ఆహారం గ్లూకోజ్గా ఉంది బ్లడ్లో ఉంది బ్లడ్లోంచి సెల్లోకి వెళ్ళినాయి మరి సెల్లో ఈ గ్లూకోజ్ని మండించి మీకు శక్తిని ఉత్పత్తి చేసే కేంద్రాలు తగ్గిపోయినాయి కదా అందుకని ఎనర్జీ ప్రొడక్షన్కి గ్లూకోజ్ ఉంది కానీ ఆ సెంటర్స్ లేవు మైట్రోకాండియన్లు కాబట్టి రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగిపోతాయి ఎందుకంటే తీసుకోలేవు కదా బర్నింగ్ కట్టి లోపలికి వెళుతుంది మైట్రోకాండియన్లు తగ్గితే బ్లడ్లో గ్లూకోజ్ ఉంటుంది సెల్లోకి వెళ్ళి వెళుతుంది ఇది ఒక అయితే రెండవది వెళ్ళి ఏం చెప్పారంటే ఎప్పుడైతే నిద్ర తగ్గుతున్నదో కాటిజ హార్మోన్ పెరిగినప్పుడు ఈ కాటిజాల్ హార్మోన్ వల్ల ఫ్యాట్ బర్నింగ్ ఎక్కువ అవుతున్నది అట కాటిజాల వల్ల కొవ్వు కరిగేసి గ్లూకోజ్గా మారి మళ్ళీ బ్లడ్లోకి వస్తుంది ఆ గ్లూకోజ్ మీరు తిన్న ఆహారం ద్వారా వెళ్ళిన గ్లూకోజ్ రక్తంలోనే ఉంటుంది దానివల్ల షుగర్ పెరుగుతున్నది అదనంగా గ్లూకోజ్ బ్లడ్లో ఎందుకు పెరుగుతున్నది అంటే కార్టిజాల వల్ల ఫ్యాట్ బర్న్ అయ్యి ఎక్కువ మొత్తంలో ఎందుకంటే ఆ కాటిజాల హార్మోన్ రిలీజ్ అయినప్పుడు బాడీ మెటబాలిజం కొంచెం యాక్టివేట్ అయిపోతుంది అందుకని ఎనర్జీ కోసం ఎక్కువ గ్లూకోజ్ని మళ్ళీ బ్లడ్లోకి వదిలేస్తూ ఉంటుంది అనమాట అందుకని ఆ గ్లూకోజ్ మన తిన ద్వారా వచ్చింది ప్లస్ ఫ్యాట్ నుంచి వచ్చిన గ్లూకోజ్ ఈ రెండిటి వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ రేజ్ అవుతున్నాయి మరొక రీజన్ ఏంటంటే ఈ మైటోకాండియన్లు డ్యామేజ్ అయిపోవటానికి అలాగే కాటిజాల్ మన లోపల ఎక్కువైనప్పుడు టీఎన్ఎఫ్ ఆల్ఫా ఐఎల్ సిక్స్ అనే ఇట్లాంటివి కొన్ని కెమికల్స్ ఎక్కువైపోతాయి ఇవి క్లియర్ చేసుకోకపోతే ఆ మైట్రోకాండియన్లు డ్యామేజ్ అవుతాయి అందుకని వీటి వల్ల ఇన్ఫ్లమేషన్ కణవ లోపల వస్తుంది ఈ టిఎన్ఎఫ్ ఆల్ఫా ఐఎల్ సిక్స్ అనేవి ఉత్పత్తి అయి మైట్రోకాండియల్ని డ్యామేజ్ చేసేస్తుంది ఎక్కువ గ్లూకోజ్ కణవ లోపలకి వెళ్లకుండా ఇవి చేస్తున్నాయట ఇలాంటి కారణాల వల్ల నిద్ర లేకపోవటం లేదా నిద్ర తగ్గటం వల్ల డయాబెటీస్ వచ్చే రిస్క్ మరియు బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరగటం అని ఎంత పర్సంటేజ్ జరుగుతున్నదని ఇట్లా శాస్త్రవేత్తలు నిరూపించడం జరిగింది కాబట్టి కంటి మీద మంచిగా నిద్ర బాగా గాఢ నిద్ర ఆరేడు గంటలు రోజు రావాలి అంటే అతి ముఖ్యంగా మనం పాటించాల్సింది నిద్రకు తిరుగులేని ఆరోగ్య రహస్యం రెండు మార్పులు చేస్తే ఉంది అది ఎర్లీ డిన్నర్ బిఫోర్ సెవెన్ తినేయండి ఆ తినే ఆహారం కూడా నాడు ఎంజాయ్ చేయడానికి తినండి కానీ మంచి నిద్ర కోసం ఆరోగ్య కోసం మీరు ప్రతిరోజు సాయంకాలం న్యాచురల్ ఫుడ్ తినటానికి ప్రయత్నం చేయండి అంటే నానబెట్టిన ఎండు విత్తనాలు డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఇట్లాంటివన్నీ ఫ్రెష్ ఫుడ్ ఎక్కువ తిన్నారంటే తేలిగ్గా డైజెషన్ అవుతాయి త్వరగా పొట్ట ప్రయోగులకి సెలవిచ్చేస్తాయి అందుకని ప్యాంక్రియాస్ గ్రంథి కూడా రాత్రి పొట్ట ఆ సెల్స్ కూడా ఇన్సులిన్ ఉత్పత్తి సెల్స్ కూడా రెస్ట్ తీసుకుంటాయి దానివల్ల ఎఫిషియంట్గా మనం ఇన్సులిన్ పనిచేస్తుంది ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గుతుంది ఎర్లీ డిన్నర్ వల్ల అందుకని నిద్ర పొట్ట ఖాళీగా ఉంటే బాగా పడుతుంది మీరు రాత్రి పదింటికి తిని పడుకోవటం వల్ల మంచి గాఢ నిద్ర మీకు తెల్లవారుజామున నాలుగైదింటికి పడుతున్నది పొట్ట ఖాళీ అయితే గాఢ నిద్ర పడుతున్నదని మీకే అర్థమైంది కదా పదింటి కాడి నుంచి గాడి నిద్ర పట్టాలంటే ఆరింటికి తినేసేయండి పొడుకునేసరికి పొట్ట ఖాళీగా ఉంటే పొడుకున దగ్గర నుంచి గాఢ నిద్ర పట్టేస్తుంది దీని ద్వారా మంచి స్లీప్ ఆరేడు గంటలు కనుక ఉంటే కార్టిజాల్ లాంటి హార్మోన్ తగ్గిపోయి మెలటోనిన్ హార్మోన్ బాగా పెరిగి అది మన అవయవాలన్నింటినీ రిలాక్స్ చేయడానికి రిఫ్రెష్ చేయడానికి రీఛార్జ్ చేయడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది నిద్ర తగ్గిందా మెలటోనిన్ హార్మోన్ తగ్గిపోతుంది అది తగ్గిందా కాటిజాలు పెరిగిపోతుంది పెరిగింది అంటే ఇవన్నీ నష్టాలు ఆటోమేటిక్గా జరుగుతాయి ఇలాంటి నష్టాలు రాకుండా ఉండాలంటే ఆరేడు గంటల గాఢ నిద్ర ప్రతిరోజు తప్పనిసరిగా మనం వచ్చేటట్టు జాగ్రత్త పడటం మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం